టన్నెల్లో రెస్క్యూ బృందాలు నిరంతరం పనిచేస్తున్నాయి. 2 రోజుల్లో టన్నెల్లో చిక్కుకున్న వారిని వెలికి తీయడానికి కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. జిల్లా పరిధిలోని దోమలపెంట దగ్గర శ్రీశైలం ఎడమగట్టు కాల్వ సొరంగంలో ప్రమాదవశాత్తు చిక్కుకున్న 8 మంది కార్మికులను రక్షించేందుకు రెస్క్యూ బృందం పనులను వేగవంతం చేస్తున్నట్లుగా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఎస్ఎల్బీసీ క్యాంపు కార్యాలయం దగ్గర మంత్రులు, ఎంపీ మల్లు రవి కలిసి పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎస్ఎల్బీసీ ప్రమాదంలో చిక్కుకున్న వారి ప్రాణాలను రక్షించేందుకు భారతదేశంలోని టన్నెల్ నిష్ణాతులందరినీ రప్పించడం జరిగిందని, వారి సేవలను వినియోగించుకొని సహాయక చర్యలు చేపడుతున్నట్లు వారు వివరించారు. టన్నెల్లో చిక్కుకున్న వారి ప్రాణాలపై ఆశలు వదులుకోలేదని, ప్రాణాలతో బయటకు తీసుకురావాలనే ఆశతో సహాయక చర్యలు వేగవంతం చేపడుతున్నట్లు వారు తెలియజేస్తూ టన్నెల్ ప్రమాద ప్రదేశంలో 15 ఫీట్ల ఎత్తు 200 మీటర్ల మేర బురద పేరుకుపోయి ఉండడంతో రెస్క్యూ సిబ్బందికి ఇప్పటివరకు ఇబ్బందులు ఏర్పడ్డాయని, ఇప్పుడు భారీ పంపులతో నీటిని తోడి బురద మట్టిని కూడా తోడుతున్నారని, 1-2 రోజుల్లో పూర్తిగా తోడేయడం జరుగుతుందని వారు తెలిపారు. బాధితులను పేరు పెట్టి పిలిచినప్పటికీ అక్కడ ఎవరి వినికిడి వినబడకపోగా ఇంకా అక్కడ ఉన్న మట్టిని పూర్తి స్థాయిలో తొలగించడానికి మరో 1-2 రోజులు సమయం పడుతుందనే విషయం సహాయక బృందాల వర్గాలు తెలుపుతున్నాయి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మట్టిని పూర్తిగా తొలగించే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే గనక మళ్లీ ప్రమాదం ఉండొచ్చునని కూడా సహాయక బృందాలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గత 6 రోజులుగా నిరంతరం రెస్క్యూ బృందాలతో కలిసి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ పర్యవేక్షించారు. ఈ సహాయక చర్యల్లో దేశంలోని మైనింగ్ రెస్క్యూ సిబ్బంది, ఇండియా బార్డర్స్ ఆర్గనైజేషన్ సేవలను ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంపై రెస్క్యూ టీంలు దృష్టి సారించాయని, సహాయక చర్యల్లో ఎక్కడా రాజీ పడకుండా రాష్ట్ర ప్రభుత్వం రెస్క్యూ టీంలకు వెసులుబాటు కల్పించిందన్నారు. Army, navy, NDRF, SDRF, rat miner సేవలను వినియోగించుకొని పూర్తి ప్రణాళికతో సహాయక చర్యలను వేగవంతం చేస్తున్నట్లు తెలియజేస్తూ ప్రమాదంలో చిక్కుకున్న కార్మికులను సురక్షితంగా బయటపడేసేందుకు గాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గడిచిన 5 రోజులుగా అన్ని వ్యవస్థలను ఇక్కడే కేంద్రీకరింపజేసి పనిచేస్తున్నాయనే విషయాన్ని ఆయన గుర్తు చేశారు. Indian marine commando force, Marcos team బలగాలు కూడా రంగంలోకి దిగాయని ఆయన తెలిపారు. తద్వారా సానుకూలంగా పరిణామాలు మారవచ్చని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
निकला पूरा पर खुल नहीं रहा है।
आगे लो, हटो इधर आओ, आगे लो। पीछे लो।